నీ ఆత్మ దీపాన్ని వెలిగించే వాక్యం ఎదుట నీ సత్ప్రవర్తన ఎలా ఉంది? జీవము కలిగిన దేవుని సముఖములో నీవు ఒక ఉన్నతమైన ఆశీర్వాదాన్ని పొందుకోవడానికి ఎలాంటి యోగ్యత కలిగిన వాడు అయి ఉన్నావు? శ్రేష్టమైన ఈవులతో దేదీప్యమానమైన ఆయన రాజ్యములో నిలవడానికి ఆ శక్తి కలిగిన జ్యోతిర్మయుడైన దేవుని ఎదుట నీవు యుగాయుగములు వసించడానికి ఈ రోజు నువ్వు పడుతున్న శ్రమ ఎలాంటిది? ఎవనికి కలుగుతుంది సన్మానం? దేవుని దీవెనకు యోగ్యుడైన వ్యక్తి ఎవడు మీలో? దేవుని ఆశీర్వాదానికి, ఆయన హెచ్చించే హెచ్చింపుకి పాత్రులైన యోగ్యులైన విశ్వాస సంబంధమైన వ్యక్తులు ఎవరు మీలో? ఎవడు? అగ్ని నేత్రములు విశ్లేషిస్తున్నాయి. మీ మధ్యలో దేవుని శక్తి కలిగిన బాహువు తిరుగుతుంది. ఎవని తల మీద ఆయన చేయి పెట్టబడుతుందో, ఎవరి శిరస్సు మీద ఆయన అభిషేకపు హస్తం పెట్టబడుతుందో, వాని బ్రతుకులో ఎప్పుడు ఎన్నడు ఎక్కడ చవి చూడని ఒక ఆశీర్వాదం.